Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, అందరూ బాగున్నారా? మన నిరీక్షణ యేసు ప్రభువారే. యేసు ప్రభువే మహిమా నిరీక్షణ, నిత్య రక్షణ, గొప్ప రక్షణ, పూర్ణ రక్షణ, మహిమా నిరీక్షణ అన్నీ మన ప్రభువే. అర్థమైందా? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లి దేవుడు తన సమాధాన నిబంధనను విడిచిపెట్టేవాడు కాదు. నిశ్చలమైన రాజ్యంలో దేవుడు మనల్ని నిలపడానికి సమర్థుడు, గురి యొద్దకు మనల్ని నడిపించడానికి. ఎందుకంటే యాత్రికులం పరదేశులమైన మనల్ని నిత్యరాజ్యములో ఆయన చేర్చగలడు. మంచిదండి. కొంతమంది ప్రార్థనా వసతులు కోరుతున్నారు. సోదరుడు సురేష్ అన్నయ్య వాళ్ళ సతీమణి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుందని చెప్తున్నారు. ప్రార్థించండి. వాళ్ళ కుమార్తె ప్రైజ్ మారుమనసు కొరకని అడిగారు, ప్రార్థించండి. అదే సమయంలో అక్క శాంతకుమారి సహోదరి కుమారుడు పాల్ మారుమనసు కొరకు ప్రార్థించండి. మరి శ్రీను శ్రీను అని ఉన్నారు. మరి మా అమ్మ ఆరోగ్యం కొరకు ప్రార్థించమని పెట్టారు. మరి మీ తల్లిగారి పేరేంటో మెన్షన్ చేయలేదు బ్రదర్, మీరు చేయండి, ప్రార్థన చేస్తాం తప్పకుండా. అదే సమయంలో ప్రియమైన వాళ్ళారా, కొంతమంది ప్రార్థనా అవసరాలు కోరుతూ ఉన్నారు. బాలయ్య సహోదరుడు కువైట్లో ఉన్నాడు. తన కుమారుడు ప్రవీణ్ కుమార్ మరి విజయవాడలో టీచర్ ట్రైనింగ్ కోచింగ్లో ఉన్నాడు. మరి ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కనుక మరి ప్రభుచిత్తమైతే బిడ్డ క్షేమం కొరకు, జాబ్ వచ్చేదాని కొరకు కూడా ప్రవీణ్ కుమార్ కొరకు ప్రార్థించారు. సరే, మంచిది. సమయంలో చక్కగా వాక్యం వింటాం. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 26వ వచనం చివరి భాగం. దీవెనకరమగు వర్షములు కురియును. దీవెనకరమగు వర్షములు కురియును. అంటే వర్షము లేకపోతే, నీరు లేకపోతే మానవుని యొక్క జీవితం చాలా కష్టతరం అన్నమాట. మానవుని యొక్క జీవితం చాలా చాలా కష్టం అన్నమాట. వర్షము చాలా ప్రాముఖ్యమైంది.
కాబట్టి వర్షం చాలా అవసరం. కాబట్టి ఈ సమయంలో మిత్రులారా, నీరు లేకపోతే పంటలు పండవు. అసలు నీరు లేకపోతే మనిషి బ్రతకడానికి ఏమాత్రము అనుకూలత ఉండదు. కాబట్టి ఎక్కడున్నా నీరున్న తావులకి వెళ్ళాల్సిందే, నీటి ఊటల దగ్గరికి వెళ్ళవలసిందే. కాబట్టి నీరున్న చోట ఫలాలు అత్యధికంగా ఫలించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా తోటను తడపడానికి కూడా నదులు బయలుదేరుతూ వచ్చాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ గుర్తుపెట్టుకోండి, దీవెనకరమైన వర్షములు కురియును. అంటే దేవుడే వర్షాన్ని కురిపించేవాడు. ఈ అధ్యాయంలో ఉన్న సందర్భం ఏంటంటే, కాపరులు మందలను సరిగా మేపలేని స్థితిలో ఉన్నారని. అదే గుర్తించండి, ఆ కాపరులను దేవుడు ఎంత భయంకరంగా శిక్షిస్తున్నాడో చెప్తున్నాడు. వారు సరిగా మందలను మేపక మందలు చెదిరిపోయాయని, ఈ చెదిరిపోయినటువంటి మందలను దేవుడు నేనే సమకూరుస్తాను అని చెప్తున్నాడు. ఈ మందలో కూడా కొన్ని గొర్రెలు కొవ్వుతో నింపబడి తాగిన నీరు, అనగా ఏ ఏ ఏ ప్రాంతాలకైతే వెళ్ళి నీరు తాగుతాయో ఆ నీటిని తాగిన తర్వాత కలకలు చేస్తున్నాయని, ఆ కొవ్విన గొర్రెలను నేను శిక్షను మేత చేత లయపరుస్తానని చెప్తున్నాడు. అర్థమైందా? కొన్ని అంటే గొర్రెలు అంటే ఇశ్రాయేలీలు, గొర్రెలు అంటే నేటి క్రైస్తవులు. అర్థమైందా? ఆయన యేసు ప్రభువారు నిజమైన కాపరి. కొందరు ఒట్టొట్టి కాపర్లు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలామంది ఒట్టొట్టి కాపర్లను చూస్తూ ఉంటాం. నిజమే, చాలా వరకు మంచి కాపర్లు తక్కువ అవుతున్న దినాలు ఇవి. అంటే ఎక్కువగా ఏదో స్వార్థం కోసం, స్వలాభం కోసం పనిచేసే కాపర్లను చూస్తాం, జీతం కోసం పనిచేసే కాపర్లను చూస్తున్నాం. సరైనటువంటి విధానంలో గొర్రెలను మేపే కాపర్లు మనకు కనిపించట్లేదు. అర్థమైందా? గొర్రెలు చెదరిపోతున్నాయి, కాపర్లు వాటిని వెతకట్లేదు. చీకటి గల మబ్బు ప్రాంతంలో ఎక్కడెక్కడ వెళ్తున్నాయో అర్థం కాని పరిస్థితి. అలా ఈ గొర్రెలను స్వచ్ఛమైన నీరు త్రాగించడానికి చూడండి, 18, 19 వచ్చిన విశేషముగా మేత మేసి మిగిలిన దాన్ని కాళ్ళతో త్రొక్కుటకు మీకు చాలదా? మీరు స్వచ్ఛమైన నీరు త్రాగి, స్వచ్ఛమైన నీరు దగ్గరికి దేవుడు తీసుకెళ్తాడు. ఇప్పుడు స్వచ్ఛమైన నీరు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలంటారు? అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్ళాలి?
స్వచ్ఛమైన నీరు దేవుడు వర్షం రూపంలో కురిపిస్తాడు. అర్థమైందా? స్టాక్ ఉన్నటువంటి నీరు అది స్వచ్ఛమైన నీరు కాదు. కాబట్టి ఇప్పుడు దీవెనకరమగు వర్షం, ఏలియా ప్రార్థించినప్పుడు దీవెనకరమగు వర్షం పడింది. ఎప్పుడు ఈ వర్షాలు దీవెనకరంగా మారుతాయంటే, రండి ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము నేను చదువుతాను, ఒకసారి గమనించండి. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము ఆ మాటలు నేను చదువుతాను, ఒక్కసారి మీరు గమనించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో కూడా ఇలాంటి దీవెనకరమైనటువంటి, పాతకాలంలో చాలా మంచిగా వర్షాలు పడేటివి. ఇప్పుడు వర్షాలు ఎట్లంటే అకాల వర్షాలు పడుతున్నాయి, పంటలు పాడైపోతున్నాయి, రైతులు ఎంతో నష్టపోతున్నారు. అర్థమవుతుందా? వీటంటే కారణం ఏంటంటే మానవుడు ఎంత ఘోరమైన స్థితిలోకి దిగజారిపోయాడో అదే దీనికి కారణం. రండి 11వ అధ్యాయము 13వ వచనం 14. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడిని యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెను కూర్చుకొందువు, మరియు నీవు తిని తృప్తి పొందునట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించెదను. మీ హృదయములు. కాబట్టి చూడండి ఎంత జాగ్రత్తగా దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ 16 వచనం, మీ హృదయములు మాయలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. లేని ఎడల యెహోవా మీ మీద కోపడి ఆకాశమును మూసివేయును, అప్పుడు వాన కురియదు, భూమి పండదు. యెహోవా మీకు ఇచ్చున్న మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకుండా ఇష్టానుసారంగా జీవిస్తే దీవెనకరమైన వర్షం కొరవదట. ఎందుకంటే దేవుడు చక్కని వర్షాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దీవెనకరమైన వర్షం ఉంటేనే, అర్థమైందా, దేశము సుభిక్షంగా ఉంటుంది. 11వ అధ్యాయం 12వ వచనంలో నేను చదువుతున్నాను, అది ఆకాశ వర్షజలము త్రాగును, అది నీ దేవుడిని యెహోవా లక్ష్యపెట్టు దేశం. నీ దేవుడిని యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద. కాబట్టి ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ మీద తన వర్షాన్ని కురిపించాలని ఆశపడుతున్నాడు.
అర్థమైందా? కాబట్టి చక్కగా ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజల కొరకై ఆ సమస్తాన్ని సిద్ధపరచడానికి ఆయన కనుదృష్టి మన మీద ఉంది. ఆయన కనుదృష్టి మన మీద ఉంది. ఎవరు దిగులు పడద్దు. దీవెనకరమైనటువంటి వర్షాన్ని దేవుడు కురిపించడానికి సమర్థుడు. జెకర్యా 8వ అధ్యాయంలో, కాబట్టి మీరు దేవుని మందిరంలో ఆహారం ఉన్నట్లు నా ఎదుగు తీసుకురండి, అప్పుడు నిజంగా పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో నేను నింపుతానని ప్రభు చెప్పలేదా? విస్తారమైన దీవెనలు దేవుని దగ్గర ఉన్నాయి. మరి ఆ దీవెనలు పొందాలంటే నువ్వు చేయవలసింది, అనగా నువ్వు నేను చేయవలసింది దేవుని ఆజ్ఞలను పాటించాలి. దేవుని ఆజ్ఞలు పాటించినప్పుడు తృప్తికరంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. కాబట్టి చాలామంది ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నారు, చాలామంది వివాహాల కొరకు ప్రయత్నిస్తున్నారు, చాలామందికి వివాహాలు కావట్లేదు. కారణం దేవుని వాక్యానుసారంగా జీవించని కారణం కూడా ఉండవచ్చు. చాలామందికి పిల్లలు పుట్టట్లేదు. కారణం ఏదో దేవుని సన్నిధిలో అడిగేవా? ప్రభువా, నేను ఏమి నీ ఆజ్ఞలు పాటించలేదు. మరి ఒకవేళ అలా ఉండడం దేవుని చిత్తమైతే మంచిదే, లేదు అంటే ఏదో ప్రభు నిన్ను నిజంగా చెప్పాలంటే అబ్రహాము శారాలకు 100 సంవత్సరంలో పుట్టారు అంటే వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఉందా? శారమ్మకు పీసీఓడి ప్రాబ్లం ఉందా? మరి ఏముంది? దేవుడే కొంత సమయాన్ని ఆపాడు. మృతతుల్యమైన ఆ గర్భం, స్త్రీధర్మం ఆగిపోయిన ఆ గర్భాన్ని దేవుడు తెరవలేదా? మరి దేవుడు తెరుస్తా దీవెనకరమైనటువంటి విధానంలో తగిన సమయంలో, వర్షము తగిన సమయంలో వస్తేనే దీవెన. ఎప్పుడు పడితే అప్పుడు పడితే ఏమవుద్దంటే పంటలు పండే పంటలు కూడా పాడైపోతాయి, రైతులు అందరు నష్టపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దీవెనకరమైన వర్షములు కురియును. కాబట్టి ఎందుకంటే గొర్రెలు పచ్చడి గడ్డి మేయాలంటే, పచ్చిగల చోట్లకు తీసుకెళ్ళాలంటే దీవెనకరమైన వర్షం కురవాలి. కాబట్టి మనకు కూడా, మన కుటుంబాల్లో కూడా దేవుడు తన దీవెనల వర్షాన్ని కురిపిస్తాడు. మరి నువ్వు సిద్ధమేనా? ఆయన ఆజ్ఞలు పాటించడానికి నువ్వు సిద్ధమేనా? అయితే రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దీవెనకరమైన వర్షాన్ని కురిపించండి, సహాయం చేయండి తండ్రి. నా ప్రభువా, చెదిరిపోయిన గొర్రెలని సమకూర్చి వాటికి కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరచడానికి దీవెనకరమైన వర్షమును మా ప్రియులు కూడా ఎంతమంది నీ దీవెనల కొరకు ఎదురు చూస్తున్నారు, వారందరి మీద నీ దీవెనల వర్షాన్ని కురిపించండి. బాలయ్య గారి కుమారుడు ఆయన ప్రవీణ్ కుమార్ టీచర్ ట్రైనింగ్ కొరకు విజయవాడలో ఉన్నాడు, జ్ఞాపకం చేసుకోండి, మీరే సాయం చేయండి. అట్లు డిఎస్సి కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరి కొరకై మరి ప్రార్థన చేస్తున్నాం. అందరం కూడా దీవించండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన సహాయం చేయండి. నాయన సువార్తమ్మ, మా ప్రియ సహోదరుడు సురేష్ అన్న సతీమణి గారు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాను. తన కుమార్తె ప్రైజ్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి. గతంలో ప్రార్థనా అవసరతలు కోరిన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన శ్రీను అని వారు మరి పెట్టారు, మరి వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. గతంలో ప్రార్థనా అవసరతలు కోరిన మా ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ అందరిని కూడా దీవెనకరమైనటువంటి విధానంలో దీవించమని యేసు ప్రభునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.